ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్. హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మేము వెజిటేబుల్ మార్కెట్కి వెళ్తున్నాము. సో మీకు అందులో కాస్ట్ ఎలా ఉంది, వెజిటేబుల్ కాస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి, అక్కడ ఒకటే దగ్గర అన్నీ దొరుకుతాయి మాకైతే. ఇక్కడ రీజనబుల్ కాస్ట్కే దొరుకుతుంటాయి, ఆఫర్స్ పెడుతూ ఉంటారు, డిస్కౌంట్స్. సో ఈ వీడియోలో చూపిస్తాను కాస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి. మీరు కూడా చూడండి, నచ్చితే చూడొచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నచ్చినట్టయితే అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ బయటికి వెళ్ళాలంటే మొత్తం కవర్ చేసుకొని వెళ్ళాలి, మంచు పడుతున్నా లేకున్నా, ఎందుకంటే ఇక్కడ చాలా అంటే చాలా చలేస్తుంటుంది, మైనస్ డిగ్రీస్లో ఉంటుంది. అందుకు మొత్తం అంతా ఇలా కవర్ చేసుకొనేసి బయటికి వెళ్ళాలి. ఇప్పుడైతే మాకు ప్రజెంట్ వర్షం పడి ఆగిపోయింది, కానీ ఆఫ్టర్నూన్ మేము వచ్చేలోపు మరీ వర్షం పడవచ్చు అని చెప్తున్నారు. సో మేమైతే ఇలా రెడీ అయిపోయి మాకు కావాల్సిన కూరగాయలు, ఫ్రూట్స్, తర్వాత ఇంకా గ్రాసరీస్ ఏవైనా కావాలంటే తీసుకొని వద్దామనేసి బయలుదేరుతున్నాము. ఇంట్రడక్షన్ చాలా పెద్దగా అయిపోయింది, సారీ ఫర్ that. ఇప్పుడైతే మనము స్టోర్లోకి వెళ్ళిపోదాము. యాక్చువల్గా మేము ఆఫ్టర్నూన్ బయలుదేరాం, మార్నింగ్ అంతా వర్షం పడుతుంటే, సో భోంచేసుకొనేసి బయలుదేరిపోయాం. ఇప్పుడు నేను చూపిస్తున్న స్టోర్ వచ్చేసి alharamain international foods. ఇది ఓన్లీ ఇండియన్ స్టోర్ కాదనమాట. అందుకు ఇక్కడ అన్ని రకాల కూరగాయలు, ఫ్రూట్స్ దొరుకుతాయి. ఇవే కాకుండా వెజిటేబుల్ మార్కెటే కాకుండా లోపల వచ్చేసి మనకు చికెన్, మటన్, ఫిష్ కూడా దొరుకుతుంది. అలానే గ్రాసరీస్ కూడా దొరుకుతుంది. A to Z మనకు అన్నీ దొరుకుతాయి. అలానే చెప్పాను కదా, చీపర్ కాస్ట్ అనమాట. అలా అని క్వాలిటీలో ఏం తక్కువ ఉండదు. మేము ఎప్పుడు ఇక్కడే బై చేస్తాము. సో మాకైతే క్వాలిటీ బాగా నచ్చింది. సో అండ్ కాస్ట్ కూడా కంపేర్ చేసుకుంటే ఇక్కడ తక్కువ అనిపించింది. అయితే ఇప్పుడు వచ్చేసి మీకు కాస్ట్, మేము ఏమేమి వెజిటేబుల్స్ తీసుకున్నామో వాటి కాస్ట్ ఎంత పడిందో ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి టమాటోస్ ఉన్నాయి కదా, టమాటోస్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి టమాటోస్. సో ఒక్కొక్క టమాటో ఒక్కొక్కలాగా. ఇప్పుడు చూపించున్న టమాటో వచ్చేసి హాఫ్ కేజీ 110 రూపాయలు. తర్వాత వేరే టమాటోస్ ఉన్నాయి, జస్ట్ హాఫ్ కేజీ వచ్చేసి 39 సెంట్స్, అంటే 34 రూపీస్ పడింది. సో అవి తీసుకుని ఇక్కడ చూపిస్తున్న దానిమ్మలు వచ్చేసి యాక్చువల్గా పెద్దగా ఉన్న దానిమ్మలు వచ్చేసి హాఫ్ కేజీ వచ్చేసి 450 రూపీస్ పడుతుంది. ఇంకొంచెం తక్కువ క్వాలిటీలో ఉన్న వాటి దానిమ్మ అయితే మనకు 4 వచ్చేసి 450 పడుతుంది అనమాట. అలానే ఇక్కడ చూపిస్తున్న పైనాపిల్స్ వచ్చేసి 5 వచ్చేసి 450 రూపీస్ పడుతుంది. అలానే డిఫరెంట్ డిఫరెంట్ యాపిల్ పండ్లు కూడా ఉంటాయి. కలర్స్ చూడండి అసలు మెరిసిపోతున్నాయి కదా. గ్రీన్ యాపిల్ అంటూ, రెడ్ యాపిల్ అంటూ, లైట్ రెడ్ యాపిల్ అని చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. సో అన్నీ రీజనబుల్గానే ఉంటాయి. ఇక్కడ యాపిల్స్ కొంచెం తక్కువగానే దొరుకుతాయి, ఎందుకంటే మనకి ఇక్కడ యాపిల్స్ మంచిగా పండిస్తారు కాబట్టి. అలానే గ్రేప్స్ కూడా దొరుకుతుంది. గ్రేప్స్ కూడా గ్రీన్ గ్రేప్స్, తర్వాత రెడ్ బ్లాక్ గ్రేప్స్ కూడా ఉంటాయి. సీడ్లెస్ గ్రేప్స్ అయితే కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. సీడ్స్ ఉన్న గ్రేప్స్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నది వచ్చేసి సీడ్లెస్ గ్రేప్స్. యాక్చువల్గా సీడ్లెస్ గ్రీన్ గ్రేప్స్ అంటే నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటాయి. అవి కూడా అంతే ఇలా ప్యాకెట్స్లో పెట్టింటారు. ఒక ఎల్బి ఉంటుంది, 450 400 దాకా పడుతుంది మనకు కాస్ట్. అలానే కర్బూజా కూడా అంతే పడుతుంది. అండ్ ఇక్కడ చూపిస్తున్న కుకుంబర్ వచ్చేసి హాఫ్ కేజీ వచ్చి ఇది కొంచెం తక్కువనే చెప్పాలి, మంచిగానే అంటే తీసుకోవచ్చు, బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటాయి ఇందులో. సో 68 రూపీస్ పడుతుంది ఒక హాఫ్ కేజీ. సో అలానే ఇక్కడ ఆరెంజెస్ కూడా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఆరెంజెస్ ఉంటాయి ఇక్కడ. బేబీ ఆరెంజెస్, తర్వాత కొంచెం పెద్దగా ఉన్న ఆరెంజెస్, గ్రీన్ ఆరెంజెస్ కూడా ఉంటాయి, సీనాకాయలు అవి ఇవి. సో ఇక్కడ చూస్తున్న ఫ్రూట్ వచ్చేసి నాకంత ఐడియా లేదు, మన ఇండియాలో కూడా ఉన్నాయి, నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు. అలానే ఇక్కడ కివీ ఫ్రూట్స్, అవకాడో ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదా. సో ఈచ్ వచ్చేసి ఇక్కడ 83 రూపీస్ 99 సెంట్స్ అని ఉంది కదా, 83 రూపీస్ 82 రూపీస్ అలా పడుతుంది మనకు. సో కావాలనుకునే వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు, లేదు అంటే ఎల్బీలో తీసుకోవచ్చు, లేదు అంటే ఒక్కొక్కటిగా సపరేట్ సపరేట్గా తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే మనము వెజిటేబుల్స్ దగ్గరికి వచ్చేద్దాము. దానికన్నా ముందు ఇక్కడ పపాయ చూపించాలి. చాలామందికి ఫేవరెట్ పపాయ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక ఎల్బీ వచ్చేసి 170 రూపీస్, అంటే ఒక కాయ నాకు తెలిసి ఒక కేజీ పైనే ఉంటుంది అనుకోండి. దాదాపుగా మనకు ఒక 300 320 రూపీస్ పెట్టేదాకా మనకైతే ఒక పండు రాదు పపాయ, అంత కాస్ట్లీ ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ మష్రూమ్స్ కూడా అంతే. ప్రతి ఒక్కటి అంటే ఇక్కడే అంత కాస్ట్ ఉన్నాయి అంటే బయట స్టోర్స్లో ఇంకా కాస్ట్ ఉంటాయి. మాకు ఇక్కడ రీజనబుల్ అనిపించింది అనమాట. అందుకు ఈ వీడియో అయితే చేస్తున్నా నేను. మీకు చూసే వాళ్ళకు అంటే అమెరికాలో ఉన్న వాళ్ళకు ఎవరికైనా ఈ స్టోర్ దగ్గరలో ఉంటే ఎప్పుడైనా మీరు కూడా విజిట్ చేయండి. సో that మీకు కొంచెం ఐడియా వస్తుంది. మీరు వెళ్తూ ఉంటారు కదా వేరే స్టోర్స్కి, దానికి దీనికి కంపేర్ చేసుకోండి. సో మీకే ఐడియా వస్తుంది. అండ్ ఇక్కడ చూపిస్తున్న పుదీనా కొత్తిమీర వచ్చేసి ఓ my God, అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇవైతే అస్సలు మాకు ఎంత కాస్ట్లీ అంటే ఈ పుదీనా వచ్చేసి ఇంతే ఇంత చిన్న కట్ట ఉంది, అదే వచ్చేసి 170 రూపీస్. ఇక్కడ చూపిస్తున్న మెంతాకు కట్ట చూడండి ఎంత ఉంది, మన ఊర్లో ఒక 5 రూపాయలు కూడా ఉండదు. ఇక్కడ దానికే 200 పెట్టి తీసుకోవాలి. అలానే బ్రోకలీ, తర్వాత చిల్లీస్ కూడా ఇక్కడ different different types of chillies ఉంటాయన్నమాట.
అందులో హాట్ రెడ్ చిల్లీస్ తర్వాత గ్రీన్ చిల్లీస్ చాలా కాస్ట్. మన ఇండియన్స్ చాలా మంచిగా బాగా తింటారని వాటికి కాస్ట్ ఎక్కువ ఉందనుకుంటాను. ఇంకా తప్పదు కదా, ఖచ్చితంగా మనం ఆ చిల్లీసే తీసుకుంటాం. కారం లేని చిల్లీస్ ఎన్ని తీసుకున్నా వేస్టే కదా, అందుకు కారం ఉన్న చిల్లీస్ కొన్ని తీసుకున్నా యూజ్ అవుతుంది అనేసి. ఇక్కడ చూడండి, గ్రీన్ చిల్లీస్ కారం ఉన్న వచ్చేసి LB వచ్చేసి $3.79, అంటే మనకు కేజీ వచ్చేసి 310 రూపాయలు పడుతుంది.
హాఫ్
అండ్ ఇక్కడ చూపిస్తున్న అలోవెరా లీవ్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా అమ్ముతారండి. మన ఊర్లో అయితే ఎక్కడో ఒక దగ్గర పక్కింట్లోనో అటు సైడో ఇటు సైడో అడిగేసి తెచ్చుకోవచ్చు. అంతెందుకు మన ఇంట్లోనే మంచిగా పెంచుకొని ఉంటాము, ఎప్పుడు కావాల్సితే అప్పుడు తెంచుకొని మనము ఆ జుట్టుకు, తర్వాత మార్నింగ్ టైం గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు కూడా అలా పరగడుపును తీసుకుంటుంటారు, చాలా మంచిది. సో ఇక్కడ దాన్ని కూడా కొనుక్కోవాలి. ఒకటే వచ్చేసి మనకు $1.99, అంటే మనకు దాదాపుగా ఎంత పడుతుందంటే 170 రూపీస్ పడుతుంది. అలానే కర్రీ లీవ్స్ కూడా, కొత్తిమీర, కరివేపాకు ఇంకా అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు మనము. చాలా కాస్ట్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది. మేము అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే ఈ స్టోర్లో కరివేపాకు కాస్ట్ ఎక్కువ compare to other Indian stores. మేము వాణి స్టోర్స్ తర్వాత నమస్తే వాటికి వెళ్తూ ఉంటాము. సో వాటితో కంపేర్ చేసుకుంటే ఇక్కడ 170 రూపీస్ 1.99 పడుతుంది. అదే వాణి స్టోర్స్లో అయితే మాకు 1.25 అలా దొరుకుతుంది, తర్వాత చాలా కూడా వస్తుంది అనమాట. సో వాటిని తీసుకొనేసి నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్న కోకోనట్స్, ఇక్కడ జుట్టు ఉండదు గమనిస్తే మీరు, అవి వచ్చేసి కొంచెం తక్కువ, తక్కువ అంటే మరీ అంత తక్కువేం కాదు, 200 పడుతుంది. జుట్టున్నదైతే $5, 450 రూపీస్ అలా పడుతుంది. అండ్ ఇక్కడ పొటాటోస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ పొటాటోస్ అనమాట. Red potatoes, white potatoes, brown potatoes అని ఉంటాయి. అలానే ఇంకా గన్సగడ్డలు కూడా దొరుకుతాయి, అంటే స్వీట్ పొటాటోస్, అన్ని వెరైటీస్ దొరుకుతాయి, ఏవి దొరకవనడానికి ఏమీ లేదు.
వాటి
బట్టి మనకు కాస్ట్ అనేది ఉంటుంది. అలానే ఇక్కడ ఆనియన్స్ కూడా red onions, white onions, yellow onions అన్నీ దొరుకుతాయి. Compare to white and yellow onions, red onions వచ్చేసి కాస్ట్ ఎక్కువ. సో మేమైతే మోస్ట్లీ మేము కొంచెం ఎల్లో కలర్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ బ్యాగ్స్, 3 బ్యాగ్స్ వచ్చేసి $5కి అలా అమ్ముతారనమాట. వీటిని ప్రిఫర్ చేస్తాం. అంత టేస్ట్ ఉండవు కానీ కొంచెం కాస్ట్ తక్కువ అనేసి వాటిని ప్రిఫర్ చేస్తామన్నమాట. 450 రూపీస్ ఒక 3 బ్యాగ్స్ చిన్న చిన్న వస్తాయి. అలానే ఇక్కడ ఇది క్లియరెన్స్ సేల్స్ నేను చెప్పినట్టుగా, అంటే ఇవేం పాడైపోయినవన్నీ ఇక్కడ పెట్టరు, అయితే కొంచెం మెత్తగా అయిపోయి ఉంటాయి కదా, సో మనం ఒక 2 డేస్లో మనం చేసుకొని వండుకొని తినేవి లేదా ఫ్రూట్స్ అయితే ఇలా పెట్టింటారు, తీసుకోవచ్చు. అయితే క్లియరెన్స్ సేల్ అంటే కాస్ట్ ఎంత ఉంటుంది అంటే ఇక్కడ 1.47, 1.39 అలా కాస్ట్ పెట్టింటారనమాట. సో ఒక కివీ ఫ్రూటే మామూలుగా వచ్చేసి 99 సెంట్స్, కాకపోతే క్లియరెన్స్ సేల్లో వచ్చేసి 4 కివీ ఫ్రూట్స్ కలిపేసి మనకు 1.49 అలా పెడతారు. సో అప్పుడు తక్కువగానే పడుతుంది కదా. అయితే మంచిగా ఉన్న ఫ్రూట్స్ మనము చూసుకొని వెతుక్కొని తీసుకోవాలి. అలానే ఇక్కడ చూపించాను కదా, చికెన్ మటన్ కూడా ఉంటుంది. అయితే నేను ఈ వీడియో చేసేటప్పుడు 7 శనివారాల వ్రతం అయితే చేస్తూ ఉన్నాను. సో నో నాన్ వెజ్, అందుకే మష్రూమ్స్ తీసుకున్నాను నేను మా ఫ్రెండ్ కలిపి. ఆ అమ్మాయి కూడా వెజిటేరియన్, సో వెజ్లో కలిసిపోయాను ఒక 7 శనివారాలు. ఇలా అయితే గ్రాసరీస్ అన్నీ తీసుకునేసి ఇంటికి బయలుదేరిపోయాము. ఇంతే మరి ఈ వీడియో. కొంతమంది కన్నా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అంటే అమెరికాలో ఉండి చూసే వాళ్ళకైతే యూస్ఫుల్, తర్వాత ఇండియాలో ఉండి చూసే వాళ్ళకైతే కాస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కొంచెం ఐడియా వచ్చి ఉంటుంది. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా, బాయ్.